తమ భూమి MLA మల్లారెడ్డి కబ్జా చేశారని రోడ్డెక్కారు బాధితులు. మేడ్చల్ జిల్లా కీసర మండల పరిధి అంకిరెడ్డిపల్లిలో పద్దెనిమిది ఎకరాలకు పైగా భూమిని మల్లారెడ్డి కబ్జా చేశారని బాధితులు ఆరోపిస్తున్నారు. Survey number eight one one eight one two eight one త్రీలో భూములు కబ్జాకు గురైనట్టుగా కేజీఎఫ్ వెంచర్ దగ్గర బైఠాయించారు. కోర్టులో కేసు పెండింగ్ లో ఉన్న వెంచర్ ఏర్పాటు చేశారని బాధిత కుటుంబ సభ్యులు మండిపడ్డారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు బాధితులు.
చామకూర మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి,
తమ భూమి MLA మల్లారెడ్డి కబ్జా చేశారని ఇలా రోడ్డెక్కారు బాధితులు. మేడ్చల్ జిల్లా కీసర మండల పరిధి అంకిరెడ్డిపల్లిలో పద్దెనిమిది ఎకరాలకు పైగా భూమిని మల్లారెడ్డి కబ్జా చేశారని బాధితులు ఆరోపిస్తున్నారు. Survey number eight one one eight one two eight one త్రీలో భూములు కబ్జాకు గురైనట్టుగా కేజీఎఫ్ వెంచర్ దగ్గర బైఠాయించారు. కోర్టులో కేసు పెండింగ్ లో ఉన్నా కూడా వెంచర్ ఏర్పాటు చేశారని బాధిత కుటుంబ సభ్యులు మండిపడుతున్నారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నారు బాధితులు.
మల్లారెడ్డి, చామకూర మల్లారెడ్డి, మంత్రి మాజీ మల్లారెడ్డి, మాజీ మల్లారెడ్డి.
మాజీ మంత్రి మల్లారెడ్డి తమ భూములు కబ్జా చేశారని వీళ్ళంతా ఆరోపిస్తూ ఉంటే ఇప్పుడు ఆయన దీనికి ఏం సమాధానం చెప్తారు, ఆయన ఎలా రియాక్ట్ అవుతారు అన్నది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం గ్రేటర్ పరిధిలో మూసీ ఆక్రమణల తొలగింపు నేపథ్యంలో ఆ బాధితులకు భరోసా ఇచ్చేందుకు బీఆర్ఎస్ బృందం హైదర్ షా కోట్ ప్రాంతంలో పర్యటిస్తోంది. బీఆర్ఎస్ ప్రతినిధుల బృందంలో మల్లారెడ్డి కూడా ఉన్నారు. అక్కడ బాధితుల గోడు వింటున్నారు. వారికి అండగా ఉంటామని ఆయన భరోసా ఇస్తున్నారు. అయితే ఈ పర్యటన ముగిశాక తనపై వచ్చిన ఆరోపణలపై మల్లారెడ్డి ఎలా స్పందిస్తారు అన్నది చూడాలి.